Jeedimetla నూట ముప్పై రెండో డివిజన్లోని సెయింట్ మోసెస్ హై స్కూల్ వేదికగా కుత్బుల్లాపూర్ మండలం స్కూల్ మేనేజ్మెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న literary games and sports meet two thousand twenty five ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Quthbullapur hattrick M L A K P Vivekananda, senior veterinary athletic Marri Laxma Reddy హాజరై స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించినట్లయితే మానసిక పరిపక్వతతో పాటు శారీరక దృఢత్వం పెంపొందుతుందన్నారు. అనంతరం స్పోర్ట్స్ మీట్ను ప్రారంభ సూచకగా బెలూన్లను గాల్లోకి వదలడంతో పాటు జెండాను ఆవిష్కరించారు.
చిల్డ్రన్ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. మనందరికీ చాలా ఇన్స్పిరేషన్. ఆయన థాట్స్ చాలా బాగుంది. మన మర్రి లక్ష్మారెడ్డి గారు ఎంఎల్ఆర్ ఇన్స్టిట్యూషన్స్ అధినేత, అలాగే అలాగే నర్సిరెడ్డి గారిని, అల్తాఫ్ హుస్సేన్ గారిని ప్లీజ్ సార్ వైస్ చైర్మన్ సన్మానించవలసిందిగా కోరుతున్నాం. One and half, sorry sorry I'm very sorry, one and half kilo మా చైర్మన్ శివయ్య గారిని కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ముఖ్య ముఖ్య అతిథి.
Yes, that's excellent one. Yes, Netaji High School, very good children, very good. Next, uh, followed by Saint Anthony's High School people. Saint Anthony's High School, led by the school captain, school bearer, flag bearer, placard bearer. Yes. Next, followed by Patel High School. Patel High School, led by school captain, flag bearer, and the remaining team. Salute. Yes. M L A సార్కి దగ్గరగా ఎదురుగా రాగానే ఇమ్మీడియట్ గా మీ సెల్యూట్ స్టార్ట్ చేయండి. అందరు సెల్యూట్ ని రిసీవ్ చేసుకుని వీలైతే ఓత్ టేకింగ్ కూడా సార్ మనతో చేపిస్తారు. క్యాప్టెన్స్ అందరూ ముందుకొచ్చి రెడీగా ఉండాలి. మీ మీ టీంల దగ్గరనే ఒక స్టెప్ ఫార్వర్డ్ చేసి రెడీగా ఉంటే ఓత్ టేకింగ్ అవుతుంది. ఇప్పుడు
Q Q M R S A sports meet start. చలో.
Thank you sir. Clap claps మా.
కీర్తి పతాకాల్ని Ranger to receive the salute on the stage.
Reddy గారికి చాలా కోరిక కూడా అది. ఈ లోకంలో స్టేడియం ఏర్పడితే చాలా బాగుంటది, కుత్బుల్లాపూర్ ప్రజలకు మెయిన్ సెంటర్ అని అప్పుడు పిల్లర్స్ కూడా వేశారు. అది ఎందుకో ఆగిపోయింది. కాబట్టి పెద్ద గ్రౌండ్ అంటే మున్సిపల్ గ్రౌండే, అక్కడ రెండు వందల స్కూళ్ళు వస్తే ఒక పెద్ద వాతావరణం ఉంటది. కాబట్టి ఎమ్మెల్యే సాబ్ గారిని మరియు పెద్దలు లక్ష్మారెడ్డి గారిని మరియు అందరినీ welcome చెప్తూ మరియు గ్రౌండ్ గురించి కూడా ఎమ్మెల్యే సాబ్ గారిని ఆలోచించాలని కోరుతూ మరి అందరికీ మరొకసారి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముఖ్యంగా మన కరస్పాండెంట్స్ అందరూ ముందుకొచ్చి మరి అందరం కోఆపరేట్ చేస్తూ ప్రియమైనటువంటి విద్యార్థుల్ని అందరినీ కూడా welcome చెప్తూ ఇది మూడు రోజుల ప్రోగ్రాము. మరి ఇప్పుడే ఎంఈఓ గారు కూడా వస్తున్నారు, మేడం గారు మేడం గారు కూడా స్వాగతం చెప్తూ అందరి తరపున జమిని
ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు. రాష్ట్ర కమిటీ నుండి శుభాకాంక్షలు. రాహుల్ చౌదరి లాగా ఆడాలి. క్రికెట్ ఆడాలంటే విరాట్ కోహ్లీ లాగా ఆడాలి. టెన్నిస్ ఆడాలంటే, బ్యాడ్మింటన్ ఆడాలంటే పివి సింధు, సైనా నెహ్వాల్, గోపీచంద్ లాగా ఆడాలి. మహిళా క్రికెట్ ఆడాలంటే మిథాలీ రాజు, నూసినరి లాగా ఆడాలి. ప్రావీణ్యత ఉండడం వల్ల వారు ఆరోగ్యంగా ఉంటారు. మంచి దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచంలో నెంబర్ వన్ దేశం కావున ఏకైక దేశం భారతదేశం. Sixty five crores all youth ఉన్న దేశం అన్నా. దీనికి మీలాంటి యువ నాయకుల సహకారం మా రాష్ట్ర కమిటీకి ఉండాలని, మా కరెస్పాండెంట్లకు ఉండాలని, మా భవిష్యత్ తరాలను ఆరోగ్యకరమైన, మధుమేహం ఎక్కువ దేశం ఉన్న దేశం కూడా భారతదేశమే. మధుమేహం నూట దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై కోట్లలో ముప్పై కోట్ల మందికి మధుమేహం ఉన్నదట.
అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మన ఎంఈఓ గారు కూడా, జమినీ మేడం కూడా, వారు కూడా మనందరూ కూడా ప్రోత్సాహించి రావడం జరిగింది. స్పోర్ట్స్ స్టేడియం విషయం వచ్చేసరికి వాస్తవానికి మన మున్సిపల్ ఆఫీస్ పక్కన స్థలాన్ని సేకరించుకున్న హెచ్ఎంటీతో ఉన్నటువంటి పిఎస్యు కాబట్టి, పబ్లిక్ సెక్టర్ యూనిట్ కాబట్టి కొన్ని ఇబ్బందులు, టెక్నికల్ ఇష్యూస్ వచ్చి వారు మన ముందుకు పోనీయట్లేదు. కాబట్టి ఆల్టర్నేట్ గా మనకు ఆల్రెడీ గాజులరామారం పరిధిలో సుమారు ఐదు ఎకరాలలో చక్కటి football stadium, basketball courts, indoor badminton courts ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మన భవిష్యత్తులో స్పోర్ట్స్ మీట్స్ ని మనము వీలైనంత అక్కడ కూడా పెట్టుకోవచ్చు. మరి దాంతో పాటు ఇంకొక బ్యాడ్మింటన్ కోర్ట్స్ కూడా మనం ఇక్కడ అపురూప ఎస్ఆర్ నాయక్ దాంట్లో చేశాం. మరి ఇంకొకటి కూడా మనకి ఇంటర్నల్ గా చిన్న చిన్న గ్రౌండ్స్ అన్ని డెవలప్ చేసాం. టీఎస్ఎస్సి కాలనీలో కానివ్వండి, అలా చాలా కాలనీలు చేశాం. కానీ పెద్ద గ్రౌండ్ అంటూ గాజులరామారం పరిధిలో సుమారు ఐదు ఎకరాల పైన ల్యాండ్ ని ఫుట్బాల్ గ్రౌండ్, క్రికెట్ కూడా ఆడుకోవచ్చు. టూ హండ్రెడ్ మనకి meters two hundred meters running track కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి. మరి అది కూడా ఈ రాబోయే రోజుల్లో నెల రోజుల్లో అందుబాటులో వచ్చేస్తుంది. మీరు అది కూడా చూడొచ్చు. అసలు స్పోర్ట్స్ మీట్ అక్కడనే ఏర్పాటు చేద్దాం అనుకున్నాం, లక్ష్మణ్ సార్ మీరే ఏర్పాటు చేద్దాం అనుకున్నాం, అన్ని స్కూల్స్ డిస్ట్రిక్ట్ లెవెల్ పెడదాం అనుకున్నాం. కాకపోతే నెక్స్ట్ ఇయర్ మనం టేకప్ చేద్దాం. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మన ఎస్ఎన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడు ఇక్కడ ఉన్నారు కాబట్టి డిస్ట్రిక్ట్ లెవెల్ మీట్ అక్కడ ఏర్పాటు చేసుకుందాం. మనం మన ఆధ్వర్యంలో పెట్టుకుని విశ్వ ప్రయత్నాలు జరుగుతామని తప్పకుండా అది కూడా అయిపోయిందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎక్కువ సమయం తీసుకుంటే పిల్లలు ఎండలు ఉంటే నాకు మాట్లాడడం లేదు కాబట్టి ప్రోగ్రామ్ ఇమీడియట్ స్టార్ట్ చేద్దామని తెలియ.